రాజధాని అమరావతిలో అండి ఒక జాక్ పాట్ లాంటి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసండి అమరావతిలోని బలుసుపాడులో అయితే వస్తుందండి. లింగాపురం, బలుసుపాడు ఇవన్నీ పక్క పక్కనే ఉంటాయన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు వందల డెబ్బై రెండు గజాలండి. ఈ ఏరియాలో అయితే మనకి అవుటర్ రింగ్ రోడ్ అయితే రాబోతుందండి. చాలా బెస్ట్ ప్రాపర్టీ అవుతుంది. సో నాలుగు వందల డెబ్బై రెండు గజాలండి. North west forty feet road అయితే ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి ఇరవై ఆరు లక్షలండి. ఇది స్టార్టింగ్ ప్రైస్, మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమేనండి. ఇదే ఏరియాలో అయితే మనకి అవుటర్ రింగ్ రోడ్ అయితే రాబోతుందండి, మిస్ చేసుకోవద్దు. మనకి అక్కడే వెంచర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. చాలా చాలా బెస్ట్ ప్రాపర్టీ, నాలుగు వందల డెబ్బై రెండు గజాలు బలుసుపాడులో అయితే వస్తుంది. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి అక్టోబర్ ఇరవై ఐదు అండి. మనకి ఇరవై ఎనిమిదో తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుంది. ఇరవై ఐదు అయితే లాస్ట్ డేటు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.